స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బొమ్మరిల్లో ఒక కథ, పూజారి ఆగ్రహం. తూర్పు సముద్ర దక్షిణ ప్రాంతంలో సముద్రాన్ని ఆనుకుని ఒక దేవాలయం ఉంది. దానికి ఒక బ్రహ్మచారి యువకుడుగా పూజారిగా ఉండి రాజుగారిని చిల్లి గవ్వ కూడా అడగకుండా దేవుడికి పూజలు, ఉత్సవాలు మొదలైనవన్నీ జరిపిస్తూ ఉండేవాడు అనమాట. ఆ పూజారికి ఎవరూ లేరు, అంటే పెళ్లి చేసుకోలేదు, పిల్లలు లేరు. ఆలయమే అతనికి ఇల్లు, అంటే అందులోనే ఉంటున్నాడు, ఎక్కడికి వెళ్ళడు. గుడి ఇల్లు అంతా ఒకటే, దేవుడే తల్లి తండ్రి. నో ఎవరైనా గ్రామస్తులు వచ్చి నైవేద్యాలు పెడితే వాటితో కాస్త ఏదో తిని కాలక్షేపం చేసేసుకునేవాడు, పొట్ట పోసుకునేవాడు. పూజలు అర్చనలు జరగని సమయంలో ఆలయంలోనే తపస్సు చేసుకుంటూ తన జీవితం యావత్తు స్వామివారికే అంకితం చేసి అందరి చేత మహా ఉత్తముడు అని పేరు పేరు సంపాదించాడు. పిల్లలు లేని వాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, కాలం కలిసి రాని వాళ్ళు ఆ దేవుడికి మొక్కులు మొక్కుకునేవారు. వాళ్ళ కోరికలు తీరితే కనుక తమ మొక్కులు చెల్లించేసుకునేవారు. దేవుడికి ఎవరైనా విలువైన కట్నాలు ఇచ్చినప్పుడు పూజారి వాటిని రాజుగారికే పంపించేసేవారు. నాకెందుకండి ఇవన్నీను, మీ దగ్గరే ఉంచండి, నేను సర్వసంగ పరిత్యాగిని, నాకేం అవసరం లేదు, ఒక ఇల్లు లేదు పాడు లేదు, తినడానికి ఎంత పొట్ట పోసుకోవడం కింద ప్రసాదం ఉంటే చాలు అనేసి విలువైన కానుకలు వస్తువులు అన్నీ కూడా రాజుగారికి పంపించేసేవాడు. ఆలయానికి దగ్గరగా ఉండే గ్రామంలో ఒక మంచి ధనవంతుడు ఉన్నాడు. అతనికి అస్సలు పెళ్ళై పదేళ్ళైనా కూడా పిల్లలు పుట్టలేదు. పిల్లలు పుట్టకపోతే ఒకసారి ఎవరో చెప్పారు, ఆ గుడికి వెళ్తే అభిషేకం చేస్తే ఏమైనా జరుగుతుందేమోననేసి తెలిసి అతను ఏం చేశారంటే, ఆ ధనికుడు ఆ గుడికి వచ్చాడు, దేవుడికి అభిషేకం చేయించాడు. అతను కోరిక కోరుకున్నాడు. ఏమిటంటే, నాకు మగపిల్లాడు పుట్టినట్టయితే స్వామివారికి బంగారు మామిడి పండు కానుక సమర్పించుకుంటాను అని మొక్కేసుకున్నాడు. అలా జరగడంతోనే నిజంగా భగవంతుడు అతని కోరికను తీర్చేశాడు. ఆ అదృష్టవశాత్తు ఆ డబ్బున్న అతనికి కోరిక తీరింది. ఏం జరిగిందంటే, ఆయన అభిషేకం చేయించిన కొన్ని రోజులకే భార్య గర్భవతి అయింది. కాలక్రమంగా తొమ్మిది మాసాలు నిండేసరికి ఆమె ఒక మగబిడ్డను కనేసింది. ధనికుడు మరి ఏమన్నాడు, నాకు బిడ్డ పుడితే కంసాల చేత బంగారు మామిడి పండు చేయిస్తానన్నాడు కదా, ఆ ప్రకారమే కంసాల దగ్గరికి వెళ్ళి చక్కటి మంచి మామిడి పండు తయారు చేయించాడు. చేయించి ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఆ గుడికి వెళ్ళి గుడికి దేవుడి దగ్గర పట్టుకెళ్ళాడు.
ఆ సమయంలో పూజారి దేవుడి పూజా పునస్కారాలన్నీ పూర్తి చేసుకున్నాడు. అతను ఏం చేస్తాడంటే ఎప్పుడు కూడా ప్రతిరోజు స్వామివారి కైంకర్యాలన్నీ చేసేసిన తర్వాత అతను జ్ఞాన సమాధిలో కూర్చుంటాడు. ఇంకా ఎవరితో మాట్లాడు, కళ్ళు మూసుకుంటాడు. ఏ విషయం అతనికి ఏమీ తెలియదు అన్నమాట. ఆ డబ్బున్న వ్యక్తి ఏం చేశాడంటే, తను ఒక మామిడి పండు తెచ్చాడు కదా, ఆ మామిడి పండుని పూజా ద్రవ్యాలతో పళ్ళెంలో ఉంచాడు. అంటే స్వామికి అభిషేకాలు చేయించిన తర్వాత ఆ మామిడి పండు ఇద్దామనే ఉద్దేశంతో తీసుకొచ్చాడు. ఆ పళ్ళాన్ని పూజారి సమీపం దగ్గరగా పెట్టాడు. స్వామి, నేను ఇప్పుడే సముద్ర స్నానం చేసి వస్తాను, నేను రాగానే అర్చన చేయాలి మరి అని స్నానానికి వెళ్ళిపోయాడు. ఈ పూజారి జ్ఞాన సమాధిలో ఉన్నాడు. పూజారికి ద డబ్బున్నవాడు రావడం కానీ ఆయన మాట్లాడడం కానీ అవేమీ తెలియదు. ఆ జ్ఞానంలో ఉండిపోయాడు అనమాట. ఆయన తన దగ్గరగా ఉన్న పళ్ళాన్ని, అందులో ఉన్న మామిడి పండుని అతను అసలు చూడనే చూడలేదు. ఏమిటో అసలు ఏమీ తనకి ఏమీ తెలియదు. ఆ బాగా డబ్బున్నవాడు ఏం చేశాడంటే బంగారు పండుని పూజారి సమయం సమీపంలో ఉంచి వెళ్ళిపోయిన కొద్ది క్షణాలకి ఏమైందో తెలుసా? అక్కడ ఒక దొంగ గుడిలోకి వచ్చాడు. ఆ దొంగ ఏం చేసేవాడంటే, పాపం కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టు పాపం వాడికి ఉద్యోగాలు సద్యోగాలు లేక ఏ పని చెయ్యలేక దొంగతనం చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చాడనమాట. అయితే అక్కడ ఏమైందంటే దొంగ ఏం చేస్తాడంటే, స్వామి నాకు ఈరోజు దొంగతనం చేయడానికి మంచి సహాయాన్ని ఇవ్వండి అని వేడుకుంటాడు. ఏది తప్పు జరగకుండా దొంగతనం చేయాలని దండం పెట్టుకుని ప్రతిరోజు ఆ భగవంతుని దండం పెట్టుకుని వాడు దొంగతనానికి వెళ్ళేవాడు అనమాట. వాడు చాలా పెద్ద సంసారం, పన్నెండు మంది పిల్లలు ఉన్నారు. భార్యని బిడ్డని పోషించలేకపోతున్నాను, అందుకే స్వామి దొంగతనం చేస్తున్నాను అని చెప్పుకునేవాడు. సాధారణంగా దొంగలు వాళ్ళు స్వశక్తితోనే ఆధారపడతారు. ఏంటంటే ఎలాగైనా దొంగతనం చేయాలని అనుకుంటారు తప్ప కానీ ఇలా భగవంతుడికి చెప్పి చేయడం అనేది ఇతనే అలా చేశాడు. అందుకే వాడు దొంగతనానికి బయలుదేరేటప్పుడల్లా గుడికొచ్చి దేవుని దండం పెట్టుకుని తను చేయబోయే దొంగతనాన్ని చక్కగా జరిగేలా చూసేవాడు. అడిగి స్వామిని అడిగేవాడు, మళ్ళీ ఏ ఆపద రాకుండా ఉండాలా స్వామి అని మొక్కుకునేవాడు. వాడి కోరిక చక్కగా నెరవేరేదన్నమాట. పట్టుబడేవాడు కాదు, దొంగతనం చేసి జాగ్రత్తగా వచ్చేసేవాడు. అంతా ఆ దేవుడి చలవే అని అనుకుంటూ ఉండేవాడు అనమాట. ఆనాడు ఏమైందంటే ఆ దొంగ స్వామిని భగవంతుడిని దండం పెట్టుకోవడానికి గుడికొచ్చాడు.
ఎందుకంటే వాడు పిల్లలు తిండి లేక మాడిపోతున్నారు. ఆ రాత్రి వాడు దొంగతనానికి బయలుదేరాని అనుకుని స్వామివారికి మొక్కుకుని మొక్కులు చెల్లించుకుని దండం పెట్టుకుపోదామని వచ్చాడనమాట. దొంగ ఇలా గుడిలో అడుగు పెట్టగానే వాడి పళ్ళెల్లో బంగారు మామిడి పండు కనిపించింది. ఆహా, ఇంత మంచి బంగారు మామిడి పండా, చాలా బాగుందే అనుకున్నాడు. ధ్యాన సమాధిలో ఉన్న పూజారి చూశాడు. వాడికి దండం పెట్టుకుని, స్వామి, పిల్లలు తిండికి మాడుతున్నారు, విధిలేక ఈ రాత్రి దొంగతనానికి బయలుదేరదామని అనుకున్నాను. నీ దయవల్ల ఈ బంగారు మామిడి పండు నాకు దొరికింది. దీంతో నేను నా కుటుంబం చాలా కాలం హాయిగా బతికేస్తాం. ఎప్పట్లో మళ్ళీ దొంగతనాలు చేయట్లే, చేసే పని కూడా ఉండదు అని దేవుడికి చెప్పుకొని బంగారు మామిడి పండు తీసుకుని తన దారి తాను వెళ్ళిపోయాడు. ఈ లోపల ఆ షావుకారు వచ్చాడు. స్నానం చేసి గుడిలోకి వచ్చాడు. గుడిలోకి అడుగు పెడుతూనే, పళ్ళల్లో బంగారు పండు లేదేంటి? పండు ఏమైంది పూజారి? దీన్ని తీసి దాచేసావా అన్నాడు ఆయన. అంతకుముందే కళ్ళు తెరిచాడు మన పంతులు గారు. మామిడి పండు ఏమిటి, నేను దాచలేదే అన్నాడు. నీతో చెప్పి బంగారు మామిడి పండు పళ్ళల్లో ఉంచి స్నానం చేసి రావడానికి వెళ్ళాను. ఇప్పుడు చూస్తే అది లేదు, దాన్ని ఏం చేసావేమిటి అన్నాడు షావుకారు గట్టిగా అరుస్తూ. నాకేం తెలియదు పూజారి అన్నాడు పూజారి గారు. ఏమన్నాడంటే పూజారి, నాకేం తెలియదండి బాబు అంటే ధనవంతుడికి షావుకారు కోపం వచ్చేసింది. అయితే నువ్వు ఇక్కడ ఎందుకున్నావు? ఇక్కడ స్వామివారి సొత్తు దుబ్బడానికా అన్నాడు షావుకారు. అయ్యా, నాకు స్వామివారి సొత్తుతో ఏం పని చెప్పండి? స్వామి అర్చనతోనే నా జీవితం సుఖంగా వెళ్ళిపోతుంది. స్వామివారి ప్రసాదంతో నేను పొట్ట నించేసుకుంటున్నాను. బంగారం మీరు తెచ్చిన మామిడి పండు తీసుకుని నేనేం చేసుకుంటానండి అన్నాడు. దొంగలంతా అలాగే మాట్లాడతారులే, నువ్వు చెప్పబోయేది ఏదో రాజుగారు చెప్పుకో, నేను ఇప్పుడు నా నీ మీద ఫిర్యాదు చేస్తున్నాను అంటూ దానికి వెళ్ళిపోయి పూజారి బంగారు మామిడి పండుని కాజేశాడని రాజుగారి దగ్గరికి ఫిర్యాదు చేశాడు. రాజుగారు పూజారిని పిలిపించారు, విచారణ చేశాడు. షావుకారు అబద్ధం ఆడి పూజారి దొంగతనం కట్టవలసిన అవసరం లేదు, ఆయనకు మగబిడ్డ కలిగిన మాట నిజం, ఆయన స్వామివారికి అర్పించిన మామిడి పండు చేయించిన మాట నిజం.
మామిడి పండు పోయిన సమయంలో గుడిలో పూజారి ఒక్కడే ఉన్నాడు. అతను పేదవాడు. బంగారం కోసం ఆశపడి దొంగతనం చేస్తే చేయొచ్చు. ఎన్ని దొంగతనాలు చేసి రాజుగారికి చెందవలసిన కానుకలను తానేగా చేశాడో. ఈ విధంగా అనుకుని రాజుగారు పూజారికి కొరడా దెబ్బల శిక్ష విధించేశాడు. రాజభట్లు వచ్చి పాపం పూజారిని కొరడా దెబ్బలతో కొట్టేస్తున్నారు. రాజు మీద, ఆ షావుకారు మీద అతనికి చాలా కోపం వచ్చేసింది. అతను భక్తితో అంటున్నాడు, ఇంతకాలము భక్తితో ఆరాధించిన దేవుడితో అంటున్నాడు. ఏమనంటే, దొంగతనం జరిగినప్పుడు నేను తప్ప ఎవరు లేరంటున్నారు. మరి నీవైపోయావు దేవుడా, నిజమేమిటో నువ్వెందుకు చెప్పవు? చెప్పు. ఇంతకాలంగా నీకు అర్చనలు చేశానే, అభిషేకాలు చేశానే, అందుక నాకు ఈ ప్రతిఫలము. నన్ను కాపాడలేని వాడివి, నీకు ఇంకో ఆలయం కూడా ఎందుకు? నీవు నీ ఆలయం సముద్ర గర్భంలో కలిసిపోరాదు అని గట్టిగా అరిచాడు. పూజారి ఆ మాటలు అంటుండగానే సముద్రం మీద ప్రళయకాలంగా ఉండే తెరలొచ్చేసేసి భూమి కంపించిపోయింది. ఉప్పెనలా తరంగాలు వచ్చి తీరం మీద విరుచుకుపడ్డాయి. ఆ ఆర్భాటం అంతా ఆగిపోయాక చూస్తే సముద్ర తీరంలో గుడి లేదు. సముద్రము సముద్రంలో కలిసిపోయింది. గుడంతా సముద్రంలో అయిపోయింది. దేవుని శపించిన పూజారికి రాజుగారు క్షమాపణ చెప్పుకున్నారు. అయ్యో పూజారి గారు, ఇలా జరిగిందా అండి, నాకు తెలియలేదు అని అనుకుని క్షమాపణ చెప్పుకుని అతన్ని శిక్ష నుండి విడుదల చేశారనమాట. చూసారా మరి ఎలా జరిగిందో? మామిడి పండు తీసుకెళ్ళింది దొంగోడు, పూజారి మీదేమో నెపమేశారు. మరి ఇలాగే కొన్ని కొన్ని విషయాలు అలా జరుగుతూనే ఉంటాయి. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.